పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనికుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు బాధపడుచు పాతాళము నుండి సుదూరములో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును కన్నెత్తి చూచెను. లూకా పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యంలో యేసు చెప్పిన లాజరు ఉదాహరణలు మనకు స్పష్టమైన బోధన ఇస్తుంది. ఈ లోకంలో ధనమున్న వాడే కానీ పేదవాడైనా కానీ మరణం తర్వాత వారి గమ్యం, వారి విశ్వాసం, వారి జీవితం మీద ఆధారపడి ఉంటుంది. లాజరు పేదవాడు అయినా దేవునిపై నమ్మకం ఉంచి నిత్య జీవానికి చేరుకున్నాడు. కానీ ధనికుడు తన భోగ భాగ్యములలోనే గర్వించి దేవుని గుర్తించక నరకయాతనకు లోనయ్యాడు. కాబట్టి మనము ఈ లోకపు సంపద మీద ఆధారపడకుండా దేవుని కృప మీద ఆధారపడుతూ నిత్య జీవానికి సిద్ధపడాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, లాజరును అబ్రహాము ఒడిలోనికి చేర్చినట్టే మీ మీద నమ్మకం ఉంచి మీ వాక్యానుసారముగా జీవించు వారిని నీవు నిత్య జీవంలోనికి చేర్చుము తండ్రి. మేము ఈ లోకపు ధనములోనే గాక మీ వాక్యమునకు, మీ కృపకు ఆకలిగొని దాహపడుచు ఉన్నట్లు మాకు దయచూపుము యేసయ్యా. నీవు సిద్ధపరచిన నిత్య స్థలములో మేమును చేరునట్లు మా హృదయములను పవిత్రపరచుము తండ్రి. ఆమేన్. God bless you.